హలో మిత్రులారా, మీరు ఇది నమ్మకపోవచ్చు, కానీ ఎప్పుడో ఒకప్పుడు ఎయిర్ ఇండియా ప్రపంచంలోనే ఉత్తమ విమాన సంస్థలలో ఒకటిగా పరిగణించబడింది. ప్రయాణంలో లగ్జరీ స్థాయి, ప్రపంచస్థాయి భోజనం మరియు విమానాల అంతర్గత అలంకరణ అంత అద్భుతంగా ఉండేవి. సింగపూర్ ఎయిర్లైన్స్ కూడా ఎయిర్ ఇండియా నుంచి ప్రేరణ పొందింది. కానీ ఈరోజు ఎయిర్ ఇండియా విమాన సంస్థ పరిస్థితి ఎంతో దారుణంగా మారింది. ఎయిర్ ఇండియా విమాన సంస్థ నష్టాలు వందల కోట్ల రూపాయల్లోకి చేరడంతో ప్రభుత్వం ఈ ఎయిర్లైన్ను విక్రయించాల్సి వచ్చింది. ప్రైవేటీకరించాల్సిన అవసరం వచ్చింది. ఇది ఎందుకు జరిగింది? ఎయిర్ ఇండియా ఒకప్పుడు అంతగా గుర్తింపు పొందిన ఎయిర్లైన్గా ఎలా మారింది? ఈ రోజు వీడియోలో రండి, ఎయిర్ ఇండియా యొక్క ఆసక్తికరమైన కథని తెలుసుకుందాం.
India's several airlines, the largest, Air India, is Tata controlled. Operating over 6,000 miles of routes, it has built up an excellent reputation for efficient operation. Established in 1932, the line connects the large cities of India and now maintains an international service reaching to London.
Jet travel has brought East and West close together, and now the harassed passenger crossing the Atlantic has the beauty of the Orient at his elbow, giving him the comfort.
భారతదేశంలోని అనేక విమాన సంస్థల్లో అతిపెద్దదైన ఎయిర్ ఇండియా విమాన సంస్థ టాటా సంస్థ ద్వారా నడపబడుతుంది. 6000 మైళ్ల మార్గాలలో కార్యకలాపాలు నిర్వహిస్తూ సమర్థవంతమైన సేవల ద్వారా మంచి పేరు సంపాదించింది. 1932వ సంవత్సరంలో స్థాపించబడిన ఈ విమాన సంస్థ భారతదేశంలోని ప్రధాన నగరాలను కలుపుతుంది మరియు ఇప్పుడు లండన్కు చేరే అంతర్జాతీయ సేవను నిర్వహిస్తుంది. జెట్ ప్రయాణం తూర్పు మరియు పడమరను దగ్గర చేసింది. ఇప్పుడు అట్లాంటిక్ను దాటే ప్రయాణికుడు తన పక్కనే ఆసియావంతమైన అందాన్ని ఆస్వాదిస్తూ ఎయిర్ ట్రావెల్ ద్వారా ఆశించగల సౌకర్యాన్ని పొందుతున్నాడు. ఈ కథ కేవలం ఎయిర్ ఇండియా చరిత్రకే పరిమితం కాదు, దేశం యొక్క పౌర విమానయాన చరిత్రకు సంబంధించినది. 1903వ సంవత్సరంలో రైట్ బ్రదర్స్ ప్రపంచంలో మొట్టమొదటి ఎయిర్ప్లేన్ను ఎగురవేశారు. దాదాపు 8 సంవత్సరాల తర్వాత 1911వ సంవత్సరంలో భారతదేశంలో మొట్టమొదటి ఎయిర్ప్లేన్ ఎగరబడింది. దానికి పైలట్ ఒక ఫ్రెంచ్ వ్యక్తి. అతని పేరు హెన్రీ పేక్వెత్. అలహాబాద్ నుండి నైని వరకు ఈ 15 నిమిషాల ప్రయాణంలో వేలాది లేఖలు, ఉత్తరాలు చేరేవి. మీరు సరైనదే విన్నారు. భారతదేశంలో మొదటి విమాన ప్రయాణం వాస్తవానికి మెయిల్ అనగా ఉత్తరాలు తరలించడానికి చేయబడింది. అది మహా కుంభమేళా కోసం లేఖలను, ఉత్తరాలను తరలించింది. దాదాపు 20 సంవత్సరాల తర్వాత 1932వ సంవత్సరం అక్టోబర్ 15వ తారీఖున జేఆర్డి టాటా కరాచీ నుండి ముంబై వరకు తొలి ఎయిర్ ఇండియా విమానాన్ని నడిపారు. అప్పట్లో దీనిని ఎయిర్ ఇండియా అని పిలవలేదు. దాని పేరు టాటా ఎయిర్లైన్స్గా ఉండేది.
అతని ప్రయాణం చారిత్రాత్మకంగా నిలిచింది. కానీ ఇది సాధించడం అతనికి సులభం కాదు. ఈ ప్రయాణానికి ముందు 3 సంవత్సరాల క్రితం జేఆర్డి టాటా ఫ్లయింగ్ లైసెన్స్ పొందిన తొలి భారతీయుడిగా మారాడు. విమానాలు నడపడం అతని అభిరుచి. ఇది అతని కల. వాస్తవానికి అతను భారతదేశం నుండి ఇంగ్లాండ్ వరకు విమానాన్ని నడిపిన ఒక పోటీలో కూడా పాల్గొన్నాడు. కాని అతనికి మరో కల కూడా ఉంది. భారతదేశంలో పౌర విమానయానాన్ని తీసుకురావాలి అనే ఒక గొప్ప కల ఆయనకు ఉండేది. పౌర విమానయాన అనేది సాధారణ ప్రజలకు విమాన ప్రయాణం చేసే అవకాశం ఇవ్వడమే. కాని ఇది సాధించటం సులభం కాదు. దీనికోసం ప్రభుత్వ సహకారం అవసరం. అయితే 1930వ సంవత్సరంలలో భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉంది. మరి బ్రిటిష్ ప్రభుత్వం సహజంగానే జేఆర్డి టాటాకు సహాయం చేసేందుకు పెద్దగా ఆసక్తి చూపలేదు. మీరు ఊహించగలిగినట్లుగా దేశంలో ఆయన స్థానిక విమానాల సేవలు నిర్వహించడానికే ఆయనకు చెల్లించడం లేదా సబ్సిడీలు ఇవ్వడం ద్వారా వారికి ఎలాంటి లాభం కనిపించలేదు. ఆ సమయంలో సర్ దొరాబ్జీ టాటా ప్రముఖ వ్యక్తి మరియు ఆయన జేఆర్డి టాటా యొక్క కలలను సాకారం చేసేందుకు పెట్టుబడి పెట్టేందుకు అంగీకరించారు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఒప్పించేందుకు టాటా చాలా ప్రయత్నించారు. ప్రభుత్వం ఆయన ఇచ్చిన అన్ని ఆఫర్లను తిరస్కరించింది. ఒకరోజు టాటా బ్రిటిష్ ప్రభుత్వానికి వెళ్లి వారికి ఎటువంటి డబ్బు అవసరం లేదని, వారు తమ సేవలను ఉచితంగా అందిస్తారని, కేవలం కొన్ని విమానాలు మరియు ఆ విమానాలను నడిపేందుకు అనుమతి మాత్రమే కావాలన్నారు. చివరికి బ్రిటిష్ ప్రభుత్వం అందుకు అంగీకరించింది. దాంతో భారతదేశంలో టాటా ఎయిర్లైన్స్ పుట్టుకొచ్చింది. ఇందులో మొదటి టాటా ఎయిర్లైన్స్ విమానం కరాచీ నుండి బాంబే వరకు నడిపించబడింది. ఈ విమానం 25 కిలోల బరువైన ఒక లేఖను తీసుకువెళ్ళింది. మరియు స్పష్టంగా ఈ విమానాన్ని జేఆర్డి టాటానే పైలట్ చేశారు. అదే సంవత్సరంలో టాటా ఎయిర్లైన్స్ ప్రయాణికుల కోసం దేశీయ విమాన సర్వీసులను ప్రారంభించింది. అప్పట్లో బాంబే నుండి మద్రాస్కు రిటర్న్ టికెట్ ధర 256 రూపాయలు ఉండేది. నేటి డబ్బుతో అది ఎంత ఉంటుందో మీరు ఊహించవచ్చు. 1946వ సంవత్సరంలో టాటా ఎయిర్లైన్స్ పేరు మారి ఎయిర్ ఇండియాగా మారింది. అదే సంవత్సరం ఎయిర్ ఇండియా పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా మారింది. అంటే మీరు మరియు నేను షేర్లను కొనుగోలు చేయగలిగే ఒక సంస్థగా మారింది. 1948వ సంవత్సరంలో భారతదేశం ఇప్పటికే స్వాతంత్ర్యం పొందిన తరువాత భారత కొత్త ప్రభుత్వం ఎయిర్ ఇండియాలో 49% షేర్లను కొనుగోలు చేసింది. అదే సమయంలో జేఆర్డి టాటా అంతర్జాతీయ విమానాల కోసం ఎయిర్ ఇండియా ఇంటర్నేషనల్ను ప్రారంభించారు. తదుపరి ప్రధాన మార్పు 1953వ సంవత్సరంలో జరిగింది. జేఆర్డి టాటాకు ఇది నిరుత్సాహకరమైన సంఘటన. భారత ప్రభుత్వం మొత్తం భారతదేశ విమాన రంగాన్ని జాతీయీకరించాలనే నిర్ణయం తీసుకుంది. అంటే భారతీయ విమాన సంస్థలు మొత్తం ప్రభుత్వ ఆధీనంలోకి మారతాయి. ప్రభుత్వం 8 దేశీయ ఎయిర్లైన్స్లను ఒకదానిలో విలీనం చేసి ఇండియన్ ఎయిర్లైన్స్ను సృష్టించింది. ఎయిర్ ఇండియాకు చెందిన దేశీయ విభాగం ఈ 8 కంపెనీలలో ఒకటి. అదనంగా ప్రభుత్వం ఎయిర్ ఇండియా ఇంటర్నేషనల్ను కూడా జాతీయీకరించింది. అది ప్రభుత్వానికి చెందిన పబ్లిక్ సెక్టార్ యూనిట్గా మారింది. 1950వ సంవత్సరంలో ప్రధాన రంగాలను జాతీయీకరించడం నెహ్రూ ప్రభుత్వ ప్రధాన విధానంగా నిలిచింది. ప్రభుత్వ లక్ష్యం ఈ పరిశ్రమలను మద్దతు ఇచ్చి దేశంలో పురోగతి సాధించడం. కానీ దీనివల్ల ప్రైవేట్ వ్యాపారవేత్తలు మరియు పెట్టుబడిదారులు తమ అవకాశాలను కోల్పోయారు. మీరు ఊహించినట్లుగా ఈ నిర్ణయంతో దేశంలోని పారిశ్రామికవేత్తలు మరియు పెద్ద వ్యాపారవేత్తలు సంతోషంగా లేరు. ఇందులో జేఆర్డి టాటా కూడా ఉన్నారు. ఈ కథలో ఈ భాగం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే జేఆర్డి టాటా మరియు పండిత్ జవహర్లాల్ నెహ్రూ మంచి స్నేహితులు. నెహ్రూ దేశంలో శాస్త్రీయ పురోగతిని ఎప్పుడూ ప్రోత్సహించేవారు మరియు ఎయిర్ ఇండియా భారత పౌర విమానయానంలో చేసిన మార్పును చూసి చాలా సంతోషించారు. జేఆర్డి టాటా కూడా పండిట్ జవహర్లాల్ నెహ్రూను ఎంతో ప్రశంసించేవారు.
Nationalization of industries, the way it is done. Those considerations made me opposed to nationalization of industries, though quite accepting the fact that some industries or some activities must be done by the state.
కాని 1953వ సంవత్సరంలో ఎయిర్ కార్పొరేషన్స్ చట్టం ఆమోదించబడినప్పుడు దీనివల్ల ఎయిర్ ఇండియా జాతీయకరణ చేయబడింది. జేఆర్డి టాటా దీన్ని విశ్వాసఘాతుకంగా భావించారు.
And then I would try to bring the conversation to economics, nationalization, bureaucracy. He was not only not interested, but he wasn't willing even to talk. The moment I began something like that, he turned round and looked out of the window. And I got the message.
ఆయన నెహ్రూ నిర్ణయంతో స్పష్టంగా తన వ్యతిరేకతను వ్యక్తం చేశారు. జేఆర్డి టాటా జాతీయకరణపై ఎప్పుడూ వ్యతిరేక అభిప్రాయాన్ని వ్యక్తం చేసేవారు.
ఇలా పరిశ్రమలను జాతీయకరించడం, ఈ అంశాలు పరిశ్రమల జాతీయకరణకు నేను వ్యతిరేకంగా ఉన్నాను. కొన్ని పరిశ్రమలు మరియు కొన్ని కార్యకలాపాలు ప్రభుత్వమే నిర్వహించాలి అన్న విషయాన్ని అంగీకరించినప్పటికీ అని ఆయన అన్నారు. జేఆర్డి టాటా తన స్నేహితుడైన నెహ్రూతో ఈ విషయం గురించి మాట్లాడటానికి ఎప్పుడైనా ప్రయత్నించినప్పుడు నెహ్రూ జేఆర్డి టాటాను దూరంగా పెట్టేవారు. ఆ తర్వాత నేను ఆ చర్చను ఆర్థిక జాతీయకరణ లేదా బ్యూరోక్రసీ వైపు తీసుకెళ్లడానికి ప్రయత్నించేవాణ్ణి. ఆయనకు ఈ అంశాలపై ఆసక్తి ఉండేది కాదు. అంతేకాదు, ఆయన దాని గురించి మాట్లాడటానికి కూడా సైద్ధాంతికంగా సిద్ధంగా ఉండేవారు. నేను ఏదైనా విషయం గురించి మాట్లాడడం మొదలుపెట్టగానే ఆయన తిరిగా కిటికీ బయటకు చూసేవారు. అప్పుడు నాకు అర్థమయ్యేది. ఆ తరువాత పండిట్ నెహ్రూ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారో వివరించే లేఖ జేఆర్డి టాటాకు రాశారు. నెహ్రూ చెప్పినదేమిటంటే, కాంగ్రెస్ పార్టీ దీనిని 20 ఏళ్లుగా చేయాలని అనుకుంది, కానీ చేయలేకపోయింది. ప్రభుత్వం వాస్తవానికి ఎయిర్ ఇండియాకు వ్యతిరేకంగా లేదు. కానీ నెహ్రూ దేశానికి ఇది మంచిదనే భావనతో జాతీయకరించడం మంచిదని అనిపించింది. జేఆర్డి టాటా దీనికి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా ఏమీ చేయలేకపోయారు. ఎయిర్ ఇండియా చివరికి జాతీయకరణ చేయబడింది. కానీ ఒక విషయం ప్రస్తావనీయమైనది ఏమిటంటే, జేఆర్డి టాటా ఎయిర్ ఇండియాలో భాగంగా ఉన్నారు. ఆయనను ఎయిర్ ఇండియా ఇంటర్నేషనల్ చైర్మన్గా చేశారు మరియు ఇండియన్ ఎయిర్లైన్స్ డైరెక్టర్గా మారారు. బరఫుపై క్యావియర్, అత్యుత్తమ స్టేక్స్ మరియు షాంపేన్, తాజ్ హోటల్ చెఫ్లు సిద్ధం చేసిన మెను, శాంతినికేతన్ కళాకారుల చేత డిజైన్ చేసిన గ్రాండ్ లాంజ్లు. మీరు 1950వ సంవత్సరం నుంచి 1960 సంవత్సరంలలో ఎయిర్ ఇండియాలో ప్రయాణించి ఉంటే మీ ప్రయాణం గురించి ఇలాంటి కథలు వినేవారు. ఎయిర్ ఇండియాను ఆకాశంలోని రాజభవనంగా పిలిచేవారు. లగ్జరీ ప్రయాణం, ప్రపంచస్థాయి భోజనం. సింగపూర్ ఎయిర్లైన్స్ వంటి అంతర్జాతీయ ఎయిర్లైన్స్ కూడా ఎయిర్ ఇండియా నుండి ప్రేరణ పొందాయి. దీనికి ప్రధానంగా జేఆర్డి టాటాకే ఆ క్రెడిట్ అంతా వెళ్తుంది. జేఆర్డి టాటా నియమించిన ఇద్దరు ఆఫీసర్లు ఎయిర్ ఇండియా విమానాల్లో ప్రయాణించి సేవలు సమర్థవంతంగా నడుస్తున్నాయా అని పరిశీలించేవారు. ఎక్కడైనా లోపం కనిపిస్తే, ఏదైనా చెత్త కోణం కనిపించినా సరిచేసేవారు. ఎయిర్ ఇండియాకు అతని మాస్కట్ లేకుండా దాని ఖ్యాతి పూర్తి కాదు. ఈ మహారాజా. ఈ ఫోటోను ఎయిర్ ఇండియాలో మీరు ప్రతిచోటా చూసి ఉండవచ్చు.
పోస్ట్ కార్డ్, స్టేషనరీ మరియు ప్రకటనల్లో కూడా. మీకు తెలుసా, మహారాజాను 1946వ సంవత్సరంలో బాబీ కూకా ఆవిష్కరించారు. అప్పటి ఎయిర్లైన్ కమర్షియల్ డైరెక్టర్ ఆయన. ఈ మార్గంలో మహారాజా మరికొన్ని సంస్కృతులు మరియు దేశాల్లో చూపించబడి air india తన ప్రయాణికులను ప్రపంచవ్యాప్తంగా తీసుకువెళ్తుందని చూపింది. 1960వ సంవత్సరంలో మరియు 1970వ సంవత్సరంలలో air india కేవలం ఒక ఎయిర్లైన్ మాత్రమే కాదు, అది భారతదేశ ప్రతినిధిగా నిలిచింది. అంతర్జాతీయ వేదికపై మన దేశాన్ని ఎలా చూడబడుతున్నదో సూచించింది. ఎయిర్ ఇండియాను ఆతిథ్య సత్కారం, భారతీయ సంస్కృతి, ఆహారం మరియు కళలతో అనుసంధానించారు. కళ గురించి మాట్లాడితే ఎయిర్ ఇండియాకు 8,000కు పైగా కళాఖండాల కలెక్షన్ ఉందని మీకు తెలుసా? చిత్రాలు, వస్త్రాలు, శిల్పాలు మరియు గాజు చిత్రాలు గత 60 సంవత్సరాల్లో ఈ సేకరణను సమకూర్చారు. ఇది ఓ ఆలోచించిన నిర్ణయమే. అప్పుడు అంతర్జాతీయ ఎయిర్లైన్స్ ఎక్కువగా లేవు. అందువల్ల ఎయిర్ ఇండియాతో పోటీపడుతున్న ఎయిర్లైన్స్ కైన పోటీని ఇచ్చాయి. ఎయిర్ ఇండియాకు ఒక ప్రత్యేకతగా నిలవడానికి, ఇతరుల కంటే భిన్నంగా ఉండటానికి ఏదో చేయాల్సి వచ్చింది. దీనికోసం air india ప్రకటన విభాగం భారతీయ కళ మరియు కళాకృతులను తమ విమానాలు మరియు లాంజ్లలో ప్రదర్శించడం ద్వారా ఎయిర్ ఇండియాకు ప్రత్యేకమైన గుర్తింపును కల్పించాలని నిర్ణయించింది. ఆ కాలంలో ప్రపంచంలోనే ప్రసిద్ధ కళాకారులను air india కోసం కళాఖండాలు సృష్టించమని ఆహ్వానించారు. 1967వ సంవత్సరంలో air india ప్రముఖ కళాకారుడు సాల్వడోర్ దాలిని ప్రత్యేకంగా air india కస్టమర్ల కోసం ఓ ప్రత్యేక యాష్ట్రే తయారు చేయమని కోరింది. దాలి పోర్సిలైన్తో ఇలా ఒక యాష్ట్రే రూపొందించారు. అయితే దానికి డబ్బు రూపంలో చెల్లింపును కోరలేదు. దాలి బదులుగా ఒక చిన్న ఏనుగును కోరినట్లు చెప్పబడింది. దాంతో air india బెంగళూరు నుండి జెనీవాకు ఏనుగు పిల్లను ప్రత్యేకంగా పంపించింది. ఇవి ఆ కథలు స్నేహితులరా, air india తన కాలంలో ఎంత ప్రత్యేకంగా ఉండేదో చూపిస్తున్నాయి. భారతీయ పైలట్లు ఎయిర్ ఇండియాపై ఎంతో నిబద్ధత చూపేవారు. దీనివల్ల పరిస్థితి ఇలా అత్యంత దిగజారిపోయిన తీరు మరింత ఆశ్చర్యకరంగా మారింది.
Air India's recent crisis, where are those massive, massive losses actually coming from?
With losses over 7,000 crores, India's national carrier is in deep financial trouble.
గత 20 నుంచి 30 ఏళ్లలో air india ఎందుకు విఫలమైంది? ఎయిర్ ఇండియాలో తాజా సంక్షోభం. ఈ భారీ నష్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
70 బిలియన్ రూపాయలకి పైగా నష్టాలతో భారత జాతీయ విమానయాన సంస్థ తీవ్ర ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటోంది. 2007వ సంవత్సరంలో ఎయిర్ ఇండియా మరియు ఇండియన్ ఎయిర్లైన్స్ వరుసగా 5.41 బిలియన్ రూపాయలు మరియు 2.31 బిలియన్ రూపాయల నష్టాలను చవిచూశాయి. కానీ ఇరు విమానయాన సంస్థలు ప్రభుత్వ రంగ యూనిట్లు కాబట్టి ఈ నష్టాలు ప్రభుత్వమే భరించాల్సి వచ్చింది. దీని దృష్ట్యా ప్రభుత్వం ఈ రెండు ఎయిర్లైన్స్ను విలీనం చేయాలని నిర్ణయించింది. దీంతో ఈ నష్టాలు తగ్గుతాయని ఆశించింది. కానీ ఆ బదులుగా ఈ విలీనం చేసిన సంస్థ National Aviation Co. of India Limited కూడా నష్టాల్లో పడ్డది. అది ఎందుకు జరిగిందో తెలుసుకోవాలంటే కొన్ని కారణాలు సూటిగా చెప్పవచ్చు. ఉదాహరణకు, ఈ విలీనం జరిగినప్పటికంటే ముందు ప్రభుత్వం వివిధ రకాల, పరిమాణాల ఎయిర్లైన్స్ను పెద్ద మొత్తంలో కొనుగోలు చేసింది. దానికోసం సుమారు 440 బిలియన్ రూపాయలు ఖర్చు అయింది. యానా ప్రభుత్వం కొత్త విమానాలను కొనుగోలు చేసింది. అంతేకాదు, జీతాలపై ఖర్చు కూడా పెరిగింది. పైలట్లు సక్రమమైన జీతాల కోసం సమ్మె చేశారు. దీనివల్ల విమానాలు ఎగరలేకపోవడంతో కంపెనీకి ఆదాయ నష్టం వచ్చింది. ఎందుకంటే పైలట్లు సమ్మెలో ఉన్నారు. కంపెనీ కార్యకలాపాలు కూడా ప్రభావితమయ్యాయి. ఈ మొత్తం ఖర్చు ప్రభుత్వానికి చాలా భారంగా మారింది. తర్వాత సంవత్సరాల్లో ఎయిర్ ఇండియాకు సంబంధించిన మరికొన్ని తప్పుడు నిర్ణయాలను ప్రభుత్వం తీసుకుంది. ప్రయాణికుల నుండి వచ్చే ఆదాయం ఏటేటా తగ్గుతుండడంతో కొత్త అంతర్జాతీయ ఎయిర్లైన్స్ వచ్చిన తరువాత ప్రయాణికులకు ఎయిర్ ఇండియాకు బదులుగా మరిన్ని ఆప్షన్స్ లభించాయి. దాంతో ఎయిర్ ఇండియా కొత్త అంతర్జాతీయ మార్గాల్లో మరిన్ని విమానాలు ప్రవేశపెట్టాలని, ఎక్కువ మంది ప్రయాణికులు ఎయిర్ ఇండియాతో ప్రయాణిస్తారని ఆశించింది. కానీ ఈ కొత్త అంతర్జాతీయ మార్గాలు లాభదాయకంగా ఉండలేదు. ఇది మాత్రమే కాకుండా ఎయిర్ ఇండియా ఎక్కువ మంది సిబ్బందిని నియమించిందని చెబుతారు. వారికి అవసరమైనంత మంది సిబ్బంది ఉండాల్సిన అవసరం లేదు. దాంతో అనవసరంగా జీతాలు చెల్లించడంలో డబ్బు వృథా అయింది. కంపెనీ మాజీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ జితేందర్ భార్గవ చెబుతున్న ప్రకారం ఎయిర్ ఇండియాలో నిర్వహణ సమస్యలు 1970వ సంవత్సరంలలోనే ప్రారంభమయ్యాయి. ఆ సంవత్సరాల్లో ఉన్నత స్థాయి నిర్వహణలో మార్పులు జరిగాయి. నిర్వహణ మార్పు ముందు కేబిన్ సిబ్బందిని కఠినంగా శిక్షణ ఇచ్చి ఎంపిక చేయబడేవారు. ఆ సమయంలో ఎయిర్ ఇండియాలో లోపల అందించే సేవలు అగ్రస్థానంలో ఉండేవి. అందువల్ల ప్రతి ఒక్కరూ ఎయిర్ ఇండియాను ప్రాధాన్యం ఇచ్చేవారు. కానీ ఈ మార్పు తర్వాత కేబిన్ సిబ్బందికి సరైన శిక్షణ ఇవ్వబడలేదు. అలాగే రిక్రూట్మెంట్ ప్రక్రియ కూడా కఠినంగా ఉండలేదు. సరైన పరిశీలన లేకుండా సిబ్బందిని నియమించడం మొదలైంది.
ఫలితంగా వ్యయాలు పెరిగాయి మరియు సేవా ప్రమాణాలు పడిపోయాయి. విమానంలో అందించే సేవా ప్రమాణాలు తగ్గపోయినప్పుడు ప్రయాణికులు సహజంగానే ఇతర ఎయిర్లైన్స్ వైపు చూడటం ప్రారంభించారు. తదుపరి కొన్ని దశాబ్దాల్లో ప్రభుత్వం మరియు ఎయిర్ ఇండియా నిర్వహణ మధ్య కూడా విభేదాలు చోటు చేసుకున్నాయి. ఎయిర్ ఇండియా ప్రభుత్వ సంస్థకు చెందిన పబ్లిక్ సెక్టార్ యూనిట్ కావడంతో ఎయిర్ ఇండియా యాజమాన్యం చివరికి ప్రభుత్వ ఆదేశాలను పాటించాల్సి వచ్చింది. ఉదాహరణకు 2007వ సంవత్సరంలో ప్రభుత్వం ఎయిర్ ఇండియా డబ్బును కోట్ల రూపాయలు ప్రకటనల కోసం ఖర్చు చేసింది. ఆ సమయంలో ఆ డబ్బును ఖర్చు చేయకూడదని, దాంతో నష్టాలు వస్తాయని యాజమాన్యం నమ్మినప్పటికీ చివరికి ఆ ఖర్చు చేయాల్సి వచ్చింది. ప్రైవేటీకరణకు మద్దతుగా ఇది బలమైన వాదన. ఎయిర్ ఇండియా ప్రభుత్వ సంస్థ కావడంతో కీలక నిర్ణయాధికారులు కొందరు రాజకీయ నాయకులు మరియు ప్రభుత్వ అధికారులకే ఉన్నారు. వారి వద్ద విమానయాన పరిశ్రమపై చాలా స్వల్ప పరిజ్ఞానం మాత్రమే ఉండేది. ఏ ఏ విమానాలు కొనాలి, ఎన్ని కొనాలి, ఏ రూట్లలో విమానాలను నడపాలి, అనుభవంలేని వ్యక్తులు పై స్థాయిలో ఉండేవారు. సరైన నిర్ణయాలు తీసుకోలేకపోయారు, ఎందుకంటే వారికి ఆ రంగంపై తెలియదు మరియు సరైన నిర్ణయాలు తీసుకోవాలనే ఉత్సాహం కూడా లేదు. ప్రభుత్వ ఉద్యోగాల గురించి తరచుగా చెప్పబడేది, ఉద్యోగం రాగానే జీవితాంతం సురక్షితమే అని ప్రభుత్వ ఉద్యోగాల గురించి చెప్పబడుతుంది. ఎలా పని చేస్తున్నా ఫర్వాలేదు అని భావిస్తారు. ఒక ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నట్టు బాస్ను మెప్పించేందుకు కృషి చేయడం, లాభాపేక్ష ఉండటం లాంటివి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉండవు. ఈ కారణంగా ఎయిర్ ఇండియా విజయవంతం కావడం ఎలా? అయితే ఇక్కడ ఇంకో అంశం గమనించదగినది ఏమిటంటే, ఎయిర్ ఇండియా జాతీయకరణ 1950వ సంవత్సరం ప్రారంభంలోనే జరిగింది. 1970వ సంవత్సరంల వరకు విమాన సంస్థ బాగా నడిచింది. అది ప్రపంచ ప్రఖ్యాత విమాన సంస్థగా ఉన్నది. ప్రపంచంలోని అత్యుత్తమ విమాన సంస్థల్లో ఒకటిగా భావించబడేది. అది జాతీయకృతమైన విమాన సంస్థ అయినప్పటికీ అప్పటి యాజమాన్యం బాగా పనిచేసింది. జేఆర్డి టాటా స్వయంగా దాన్ని నిర్వహించారు. ఆయనే ఆ విమాన సంస్థను స్థాపించారు కాబట్టి దానిని ఉన్నత స్థాయిలో ఉంచాలని ఆయనకు ఉత్సాహం ఉండేది. అందువల్ల ఎయిర్ ఇండియా కథను చూస్తే ఇది ప్రైవేటీకరణ వర్సెస్ జాతీయకరణ విజయవంతం కాకపోవడం గురించి కాక దుర్వినియోగ యాజమాన్యం మరియు చెడు నిర్ణయాల గురించి ఉందని చెప్పవచ్చు. ఇది ప్రైవేట్ కంపెనీలోనూ అలాగే జాతీయకృత కంపెనీలోనూ కనిపించవచ్చు. 2017వ సంవత్సరంలో ప్రభుత్వం ఎయిర్ ఇండియాను ప్రైవేటీకరించాలని నిర్ణయించింది. 2020వ సంవత్సరం మార్చి 31వ తారీఖు నాటికి ఎయిర్ ఇండియా మొత్తం 700 బిలియన్ రూపాయలకు పైగా నష్టాలను చవి చూసింది. ఈ భారము ప్రతి సంవత్సరమూ పెరిగిపోతుండేది. ఈ స్థాయికి చేరడంతో ఈ విమాన సంస్థను అమ్మడం ప్రభుత్వానికి కష్టంగా మారింది. కాని చివరికి 2021వ సంవత్సరం అక్టోబర్ 8వ తారీఖున ప్రభుత్వం ఎయిర్ ఇండియాను విజయవంతంగా టాటాలకు 180 బిలియన్ రూపాయలకు అమ్మింది. ఈ నిర్ణయం ఒక పెద్ద విజయోత్సవంగా భావించబడుతోంది. ఎయిర్ ఇండియా మళ్లీ తన అసలు యజమానులకు చేరింది, అదే టాటాల వారికి ఇవ్వబడినది. ఈ నిర్ణయం తర్వాత ఎయిర్ ఇండియా మళ్లీ విజయవంతమైన విమాన సంస్థగా ఎదుగుతుందా లేదా అన్నది సమయమే చెప్పాలి. ప్రపంచంలో తన గుర్తింపును తిరిగి సృష్టించగలదా లేదా అన్నది చూడాలి. అయితే చివరలో మీకు నేను చెప్పదలిచిన విషయం ఒకటుంది. ఈరోజు ప్రపంచంలోని అత్యుత్తమ విమాన సంస్థలను చూస్తే Singapore Airlines, Emirates, Etihad Airlines, Japan Airlines, Lufthansa ఈ పెద్ద జాబితాలో మీరు జాతీయకృత విమాన సంస్థలను కనుగొంటారు. అంటే సింగపూర్ ఎయిర్లైన్స్ లాంటి సంస్థలు సింగపూర్ ప్రభుత్వం ప్రధాన వాటాను కలిగి ఉండగా, లేదా 100% ప్రభుత్వ నియంత్రిత సంస్థలు అయిన ఎమిరేట్స్, ఎతిహాద్ వంటి విమాన సంస్థలు ఉన్నాయి. మరోవైపు లుఫ్తాన్సా, జపాన్ ఎయిర్లైన్స్ లాంటి ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. నా అభిప్రాయం ప్రకారం ఒక విమాన సంస్థ ప్రభుత్వానికి చెందిందా లేదా ప్రైవేట్గా ఉందా అనేది ముఖ్యమే కాదు. చివరికి మంచి నిర్ణయాలు తీసుకోవడం, మంచి యాజమాన్యం ఉండటమే ముఖ్యం. మీరు ఏమనుకుంటున్నారు? కింద వ్యాఖ్యానించి తెలపండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి, ఇలాంటి మరిన్ని క్వాలిటీ కాంటెంట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you for watching. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.